కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలతో పేద ప్రజల నడ్డి విరుస్తుందని మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా మండిపడ్డారు. కరెంటు ఛార్జీలపై కడపలో వైసీపీ పోరుబాట చేపట్టారు. వైసీపీ కార్యాలయం నుంచి విద్యుత్ ఎస్సీ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రోజుకొక ఛార్జీల పేరుతో పేద ప్రజలను పీడించుకుని తింటున్నారని దుయ్యబట్టారు అంజద్ బాషా. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రతిపక్ష నాయకులపై కేసులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
చూస్తే రెండు సార్లు ట్రూఅప్ ఛార్జెస్ పెంచారు.
పట్టుకుంటే షాక్ కొట్టే పరిస్థితి ఈ రోజు దాపరించింది ఈ రోజు రాష్ట్రంలో. మరి ఇదే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల ముందు ప్రతి బహిరంగ సభలో కూడా మరి ఆయన ప్రసంగిస్తూ, మరి ఖచ్చితంగా మీరు నన్ను ఆశీర్వదించండి, నా ప్రభుత్వం అధికారంలోకి వస్తే నేను ఒక్క రూపాయి కూడా ఛార్జీలు పెంచను, కరెంట్ ఛార్జీలు అని చెప్పిన వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు గారు. దీపావళి కానుకగా ఈ రాష్ట్ర ప్రజలకు ఆరు వేల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల అదనపు విద్యుత్ భారాన్ని మోసిన మోపిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి అదే విధంగా మరి ఈ నెలలో మరి ఏదైతే క్రిస్మస్ శుభాకాంక్షలుగా మరి వాళ్లకు కానుకగా ఇంకొక తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీల అదనపు భారాన్ని మరి ఈ రోజు రాష్ట్ర ప్రజల మీద మోపడం జరిగింది.